చాలామంది హీరోయిన్స్ ఇవతల మ్యారీడ్ పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేయలేక అయితే ప్రొఫెషనల్లో ఫెయిల్ అవుతారు, మ్యారేజ్ చేసుకుని అదృశ్యం అయిపోతారు, లేదా పర్సనల్ లైఫ్ దెబ్బతింటుంది, విడాకుల వరకు వెళ్ళిపోతారు.
చేయలేక
And too much of disturbance. Like ఇప్పుడు మన సీత గారు మీ ముందు అటువంటి క్యారెక్టర్లు చేసేవారు ఆవిడ, సీత.
ఆయన సీత మేడం.
ఆ, ఆవిడ అన్ని సంసారపక్షమైన క్యారెక్టర్లు, ఆ పేరుకు తగ్గట్టుగా.
అవును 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 అవును
ఆ, కానీ ఆవిడ లైఫ్ కూడా అలాగే.
కూడా అట్లనే.
సో మీరు how could you balance these two అండి యువతల?
సి ఎలా ఉంటుందంటే మా ఇంట్లో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీరంతా ప్యాక్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మా ఆయన మిమ్మల్ని కలిసే వెళ్ళారు బయటికి, మీరు ఆయన వచ్చే ముందు వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఉండొచ్చు, చెప్పలేం.
అవును
సరే వచ్చిన తర్వాత ఓకే అండి బాగా వచ్చిందా ఇంటర్వ్యూ అదేదో మాట్లాడుకుంటారు, మీరు వెళ్ళిపోతారు కదా, తిని వెళ్ళిపోద్ది.
అవును.
ఉండేది నేను, నా మేడు, నా కూతురు ఇప్పుడు వస్తుంది ఒక హాఫ్ అన్ అవర్లో, నేను మా ఆయన ఇదే ఈ ఇంటర్వ్యూ గురించి ఒక క్వశ్చన్ మాట్లాడుకోండి మీ ఇద్దరు.
బా
ఆయన షూట్ చేసి ఇంటికి వచ్చారంటే అక్కడ బయట వదిలేయాలంతే, లోపలికి వచ్చినప్పుడు విజ్జి, రిధిమా, నివాస్ ఇది వరకే మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా ఒకసారి ఎక్కువ కొంచెం బాగా ఏదన్నా కొంచెం డిస్టర్బ్ అయినా, నేను ఎక్కువ కొంచెం హెవీ ఫీల్ అయినా, అప్పుడు ఏదన్నా ఒక టైంలో ప్రైవేట్ టైంలో మీ ఇద్దరు కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ డిస్కస్ చేస్తాం about that what I went through, ఇవాళ షూటింగ్లో ఇలా అయిందిరా నాకు, ఎందుకు నీకు ఇలా, ఇది మాట్లాడుకుంటాం మేము. Not every day, definitely not every day.
ఉమ్.
రేపు రేపు ప్రోగ్రామ్ ఏంటమ్మా అంటే, రేపు సోమవారం కదరా గుడికి వెళ్తావు నువ్వు అంటే, వెళ్తానంటే నువ్వు వస్తావు అడిగా, నేను వస్తాను. ఇవాళ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చాము, వచ్చి వస్తూ ఇంకో పని చేసుకున్నా, మీకు కాల్ చేసినప్పుడు నేను బయట ఉన్నా.
అదే అదే
అలాగా ఇక్కడ వరకే ఉంటుంది అంతే. ఇంట్లో ఇవాళ ఏం లేవు, ఒక నార్మల్ ఒక హౌస్ వైఫ్ ఒక హస్బెండ్ ఏం స్పెండ్ చేస్తారో అదే ఉంటుంది ఇంట్లో.
సినిమాటిక్ అట్మాస్ఫియర్, హడావిడి.
మీరు వచ్చిన వెంటనే ఆయనకి సపరేట్గా ఒకసారి ఆయన సినిమా లంక అని ఒక సినిమా చేశాను నేను, సెట్లో అనుకోకుండా చేశా, ఇంకెవరు అందరూ కూడా ఆ టీం అంతా నేనే చేయాలి అని కూర్చుంటే చేశా ఆ సినిమా.
ఉమ్.
ఆ పాపకి just one and half year ఉంటుంది అప్పుడు. నాకు ఇంట్లో ఆయన్ని సీను ఏరా అని పిలవడమే అలవాటు మామూలుగా.
ఉమ్.
సెట్కి వెళ్ళాము, సెట్కి వెళ్ళిన తర్వాత అప్పటికి చాలా కంట్రోల్ చేసుకుంటూ ఆయన is captain of the ship, కొంచెం ఆయన అందరూ అందరూ దీంట్లోనూ is the top captain, మనం చాలా ఇదిగా ఉండాలని చాలా సేపు స్టాఫ్తో వెళ్ళి ఇప్పుడు అమ్మాయి ఉందనుకో, దేవి కొంచెం సార్ని రమ్మనవా, మాస్టర్ రే రమ్మనవా, ఇలా అయిపోతుంది. నాకు అనుకోకుండా ఇంట్లోంచి ఫోన్ వచ్చింది, పాప జస్ట్ అప్పుడే నడుస్తూ నడుస్తూ వెనక్కి పడ్డది, ఇలా జస్ట్ కొంచెం ముందుకు పడ్డది. నా మేడ్ ఫోన్ చేసింది, కంగారు పడకండి అమ్మా, జస్ట్ పడ్డది, ఏం ఏడవట్లేదు, బాగానే ఉంది అని అంటే, ఈ మాట ఆయన డైరెక్టర్ అదంతా పక్కన పెట్టండి, ఫస్ట్ మా ఆయనకి నేను చెప్పాలి,
అక్కడ ఆయన వచ్చేసాడు డైరెక్టర్ కాదు.
ఆయన చెప్పాలి. పాప అంత దూరంలో నుంచి ఆయన ఏదో షార్ట్ డివిజన్ చెప్పుకుంటున్నాడు కెమెరామెన్తో, డిస్క్ కెమెరామెన్ కో డైరెక్టర్ ఈయన నెక్స్ట్ షార్ట్ డిస్కస్ చేస్తారు కదా. నేను చాలా ఓపిక్గా సీను ఇక్కడి నుంచి సీను సీను అంటే తిరగట్లేదు వెనక్కి. నేను చాలా మంది సెట్లో సీనులు ఉంటారు మామూలుగానే జనరల్గా తెలుసా, మీరు టైటిల్స్ చూస్తే ఎవరో ఒకరి పైన ఇద్దరు ముగ్గురు పేర్లు ఉంటాయి సీను అంటే, రాజు, ఇవన్నీ రెగ్యులర్ పేర్లు.
కరెక్ట్. అవును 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 సీను, రాజు, ఇవి ఎక్కువ మనకి.
సీను సీను నేను చెప్పాలి ఇప్పుడు అర్జెంటుగా, రే అన్నాను. ఇక "ఆ, ఆ, ఏంటమ్మా ఏంటి అన్నారు. రా అన్నారు. వచ్చిందంటే ఇలాగ ఇలాగ ఇలాగంటే అవునా అంత ఓకేనా అంత ఓకేనా. మళ్ళీ ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ పక్కకు పిలిచాను నన్ను. పక్కకు పిలిచి, మేడం మీకు మాకు ఆయన కెప్టెన్ ఆఫ్ the ship ఈ సెట్కి, ఆయన మా గురువు మా దైవం, మీరు ఒరే అని పిలిచారు ఎవరంటే, మీకు గురువు దైవం, ఆయనకు మా ఆయన ఆయన
పడిపోయింది కూతురు.
పడిపోయింది నా కూతురు, ఎవరికి చెప్పాలి ఎవరికి చెప్పాలి అని అంటే, సారీ మేడం మీతో మేము మాట్లాడలేదు పక్కకు పోయారు. సో అట్లా ఆర్టిఫిషియాలిటీ ఎట్లా వస్తుంది? ఇప్పుడు నేను సడన్గా ఇంట్లోంచి నేను ఇద్దరం ఒకేసారి షూటింగ్కి వెళ్తున్నాము. వెళ్ళినప్పుడు ఆయన సెట్లో డైరెక్టర్గా ఆయనకు ఉండే రెస్పెక్ట్ ఆబ్వియస్లీ ఉంటుంది. As an artist I also have a respect towards him as a director, of course yes, he also has a very big respect on me.
course.
But పర్సనల్గా వచ్చేసరికి అక్కడ కూడా సడన్గా డైరెక్టర్ గారు నివాస్ గారు ఎందుకంటే యాక్టింగ్ నాకు రాదు, నాకు కెమెరా ముందు పెడితే తప్ప యాక్టింగ్ రాదు, ఇంటర్వ్యూస్లో కూడా నాకు యాక్టింగ్ రాదు. అదే
అదే ఇప్పుడు చక్కగా ఏదో ఇంట్లో కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నట్టుగా.
ఇంటర్వ్యూస్లో కూడా నా యాక్టింగ్ రాదు, సెట్కి వెళ్తే వస్తుంది.
అదే మీరు చెప్తున్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటేనండి అని ఒక బిల్డప్ అలా లేదు, మామూలుగా గల్లిబుల్గా ఒక హౌస్ వైఫ్ ఎలా మాట్లాడుతుందో అలా మాట్లాడుతున్నారు మీరు, అంతే.
ఏం ఎమోషన్
That's very nice. కానీ ఇప్పుడు మీ హస్బెండ్ కెరీర్ యాంగిల్లో కనుక as a wife, as an actress, top actress, మామూలుగా రెగ్యులర్ యాక్టర్ కాదు మీరు, రాసి ఎంత బిజీగా ఉండేవారో I personally no.
అయ్యా
Me dates గురించి మీరే మీరే చెప్పారు ఇప్పుడు సినిమాలే వదిలేసిన పరిస్థితి అప్పుడు. కానీ when it come me husband direction ఆ కెరీర్ గురించి ఆలోచించినప్పుడు he could not make it very big as a director. అక్కడ అప్పుడు మీరేమి అరే మానసికంగా ఇబ్బంది పడ్డం కానీ?
నేను I always support అండి. ఫస్ట్ మూవీ కూడా అనుకున్నంత సక్సెస్ కాలేదు, రెండోదేమో కొంచెం డిలే అయ్యి అన్ఎక్స్పెక్టెడ్లీ మంచి సినిమా అయినా కానీ it didn't reach the audience. ఇప్పుడు మూడో cinema is about to release. So నేనేం చెప్తానంటే I'm there for you, you don't worry about your career, you try on last breath వరకు you try for yourself అంతే. ఎందుకు సక్సెస్ రాదు అని ఫైట్ చేయి, ఖచ్చితంగా ఒకరోజు సక్సెస్ వస్తుంది. కొంచెం ఏజ్ డిఫరెన్స్, కొంతమంది హీరోస్ పేరు చెప్పదలుచుకోవాలి, తమిళైనా తెలుగులైనా వాళ్ళు థర్టీ ఫైవ్ ఫార్టీ ప్లస్ తర్వాత పెద్ద హీరోస్ అయ్యారండి.
అవును
తమిళ్లో నేను చెప్పగలను విక్రమ్ ఓకే.
తెలుసు నాకు.
సో అలాగా నీకు డైరెక్ట్ మాకైనా ఏజ్ అయ్యే కొద్దీ కొంచెం రింకిల్స్ రావచ్చు, మేము may I may we may not able to act, energy level కానీ పుట్ ఆన్ అయిపోవటం కానీ అలాగా.
అదే once you become a mother, bearing children, అవన్నీ ఉంటాయి.
కానీ డైరెక్టర్కి ఏజ్తో సంబంధం ఏముంది?
ఏం లేదు.
వీల్ చైర్లో కూర్చొని కూడా నువ్వు డైరెక్షన్ చేయొచ్చు. So don't disappoint at all. I'm always there for you as a mother, as a daughter, as a philosopher, as a friend. Most of the time I be very close to him as a friend.
ఆయన ఏం చేసాడండి మిమ్మల్ని ఇంతలా మీరు ప్రేమించడానికి? ఎనీ మంత్రం అంటే మీ టైటిల్ ప్రకారం ఎనీ ఔష ఔషధం, మత్తు, మాయ, మంత్రం, కనికట్టు.
ఏం చేస్తారో చెప్పనా? ఏం చేశారో నేను చెప్తా. సరే సరే, ఏం చేశారో నేను చెప్పనా అండి? ఏం చేశారో చెప్పనా? ప్యూర్గా ఉన్నారు అంతే.
That purity I saw him when I'm doing film, అంతే. అందులో ఆయనకు ఒక అందం చూడలే, ఆయన స్థాయి చూడలేదు, ఏమీ చూడలేదు, ఆయన మనసు చూసాను నేను ఒకే ఒక చిన్న దాంట్లో. So I made up my mind that, ఎందుకంటే నాకు అలాంటి పర్సనే కావాలి. Because నేను వేరే మీరు చెప్పినట్టు ఒక వంద వంద కోట్లు ఉన్న ఆస్తి పరుని చేసేసుకుని ఉండొచ్చు. ఓకే, చేసుకున్న తర్వాత మా కెరీర్ మంచిగా ఉంటుందా అనేది ఎవరు గ్యారంటీ ఇస్తారు? నేను మంచిగానే ఉండొచ్చు.
కరెక్ట్.
అవతల పర్సన్ నేను పర్సనల్గా విన్నాను, ఆ, అంబికా మేడం చెప్పారు నాకు, చెప్పారు కాబట్టి నేను ఒప్పుకున్నాను. I can tell. Cinema పర్సన్ని కాకుండా బయట పర్సన్ని మ్యారేజ్ చేసుకున్నారంట. అంబికా మేడంకి తెలిసిన ఒక ఆర్టిస్ట్ చేసుకుంటే ప్రాబ్లం ఏంటంటే, అప్పుడంతా అంబికా అంబికా మేడం వాళ్ళ ఫ్రెండ్ కూడా సేమ్ అంతే ఏజ్ గ్రూప్, బాగా క్రేజ్ ఉన్న పర్సన్ చేసుకుంటే ఆయనకి ఇండస్ట్రీ గురించి ఏంటి తెలియదు కదా. సో ఆఫ్టర్ కట్ అన్న తర్వాత మనం ఏదన్నా రొమాంటిక్ సీన్ చేసామంటే that is only in acting in front of camera. But what he felt is is this true, did you have that kind of feeling when you are doing that ఇది అన్నప్పుడు అది ఎంత టార్చర్ అండి ఒక మనిషికి.
కరెక్టే.
అవునా? సో వాళ్ళు లేరు. ఎగ్జాంపుల్స్ చెప్పేవారు మేడం నాకు, అంబికా మేడం. సో అవన్నీ నాకు మళ్ళీ ఆ, రంగనాథ్ అంకుల్తో నాకు ఇంపాక్ట్ చాలా ఉండేది. Used to tell about the value of the marriage because Ranganath uncle wife గారు మనకి తెలుసు కదా, వీల్ చైర్లో అయిపోయిన తర్వాత he left the industry and he just
He was a very close friend of
ఆయన అన్ని చెప్పుకొస్తారు నాకు, what is the value of the marriage, what is the value of a human being, what is the value of a woman. So వీళ్ళతో అంతా ఎక్కువ ట్రావెల్ చేసి పెద్దవాళ్ళతో నాకు ఇవన్నీ పెట్టుకుని నేను ఎప్పుడు ఎవరిని ఏం చూసినా, ఈవెన్ నా ఇంట్లో మెయిడ్స్ని కూడా నేను నేను టిఫిన్ చేయడం లేట్ అయినా కానీ వాళ్ళు on time eight o'clock అలా టిఫిన్ పెడతా వాళ్ళకి. Sometimes I sleep late, sometime I'm not able to, బద్దగేసి కొంచెం లేట్గా లేస్తాను. కొంతమంది ఇళ్ళలో ఏంటంటే ఓనర్ తినకుండా మీరు పనులు ఎలా తింటారు అని ఉంటుంది ఒక రూల్ ఉంటుంది కదా, మీకు తెలిసి ఉంటుంది కదా.
బాసిజం ఉంటుంది కదా.
ఆ, నాకు అలాగ ఉండదు. నేను చెప్పేస్తాను, నేను కొంచెం రేపు లేట్గా లేస్తానమ్మా, నువ్వు లేచి నేను కాఫీ టీ ఏం పెట్టుకుని తాగేసి, దోశ ఉంటే దోశ, ఇడ్లీ ఉంటుంది ఏదో నువ్వు వేసుకుని తినే, నేను లేచిన తర్వాత నాకు ఏం కావాలో బ్రేక్ఫాస్ట్ చెప్తాను, అప్పుడు చేస్తే చాలు. This is what I tell with any person, even my staff.
Very simple person here.
I feel that everybody is a human being. ఇప్పుడు నేను హీరోయిన్ అయ్యాను కాబట్టి ఈ స్థాయి. మా మా మా- నాకు మా అమ్మకి ఏంటంటే చక్కగా చదివించాలి, ఒక మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలనేది మా అమ్మకి థాట్ అండి చిన్నప్పటి నుంచి. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ చేయాలనేది మా అమ్మకి పెద్ద థాట్ లేదు.
అది మీ నాన్నగారు, మీ తాతగారు
వాళ్ళది ఏంటంటే he she from Bhimavaram కదా, సో తనకేంటంటే ఆడపిల్ల చక్కగా ఇంతవరకు చదివించి మన అయినంత వరకు ఒక మంచి అబ్బాయి నుంచి పెళ్లి చేయాలనేది తన థాట్.
అంతే కదా.
అది ఎవరికైనా ఉంటుంది కదా.
Normal domestic,
ఇప్పుడు ఈ రాశిని అయిపోయింది కాబట్టి ఓకే. ఇప్పుడు నేను ఒకటే అంటాను, నీ స్థాయి బాగుంది కాబట్టి వాళ్ళు నీ ఇంట్లో పనిచేస్తున్నారు. మీ స్థాయి బతికి చెడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను చాలా మందిని చూశాను, కార్లలో తిరిగిన వాళ్ళు ఇప్పుడు ఆటోల్లో సైకిల్లో కూడా తిరుగుతున్నారు.
మనమే చాలా మంది ప్రొడ్యూసర్లు చూసాం రాశి గారు.
That is what I feel. Each and every second is precious in your life. Give respect to others, they they are also human beings, అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.